నమస్కారం మిత్రులారా, ఈరోజు మనం కేవలం ఒక కథ వినడం లేదు, మనిషి జీవితంలో అతిపెద్ద యుద్ధాన్ని గెలిచే రహస్యాన్ని తెలుసుకోబోతున్నాం. జీవితంలో గెలవడమంటే ఎప్పుడూ పక్కవారిపై పైచేయి సాధించడం కాదు, పక్కవారిని ఓడించడం కాదు. కొన్నిసార్లు నిశ్శబ్దంగా తనమీద తానే గెలవడం, తన అహంకారంపై, తన కోపంపై, తన బలహీనతలపై గెలవడం. అదే కదా నిజమైన విజయం. మన మనసును జయించడం నేర్పే ఒక శాశ్వత సత్యం ఈ అద్భుతమైన నీతి కథ, బుద్ధుని శాంతిపాఠం. ఒకానొక కాలంలో శాంతికి ప్రతిరూపమైన గౌతమ బుద్ధుడు ఒకానొక పల్లెటూరి గ్రామానికి వచ్చారు. ఆ గ్రామంలో ఒక మహా అహంకారపరుడైన రాజు ఉండేవాడు. అతని అహంకారం ఆకాశాన్ని తాకేది. అతని అధికారం సూర్యుడిలా మండేది. ఆ రాజు బుద్ధుని పేరు ప్రఖ్యాతులు విన్నాడు. ఈ మనుష్యుడికి అంత కీర్తి ఎలా? నా రాజ్యంలో నేనే రాజుని, నాకే అంత కీర్తి ఉండాలి కదా అనే ఈర్ష్యతో, అసూయతో అతని మనసు రగిలిపోయింది. ఆ రాజుకు బుద్ధుని నిశ్శబ్దం ఒక సవాలుగా కనిపించింది. బుద్ధుని ప్రశాంతత తన అధికారాన్ని ప్రశ్నిస్తున్నట్లు అనిపించింది. ఒకరోజు బుద్ధుడు గ్రామ బహిరంగ ప్రదేశంలో కూర్చుని ప్రాపంచిక దుఃఖం నుండి విముక్తి గురించి, శాంతి మార్గం గురించి అద్భుతమైన బోధన ఇస్తుండగా ఆ రాజు అక్కడికి వచ్చాడు. ఎలా వచ్చాడు? కోపంతో, అహంకారంతో, అగ్నిలా మండుతూ. అతని కళ్లల్లో ద్వేషం, అతని చేతిలో అధికారం. ఆ రాజు బుద్ధుని ఎదురుగా నిలబడ్డాడు. అతని కంఠం పెరిగింది, అతని కోపం ముప్పెనలా పెరిగింది. అతను అరిచాడు, ఓ సన్యాసి, నీకు ఏమి తెలుసు? నువ్వు ఎవర్ని జ్ఞానమార్గం నేర్పుతావు? నీ మాటలతో ప్రపంచం మారుతుందా? నువ్వొక మోసగాడివి. నీకంటే గొప్ప జ్ఞానం నా దగ్గర ఉంది అంటూ అతి నికృష్టమైన దూషణలతో, అవమానకరమైన మాటలతో బుద్ధుణ్ణి నిందించాడు. ఆ ప్రాంతంలో ఒక్కసారిగా నిశ్శబ్దం ఆవరించింది. జనం కళ్లల్లో భయం, ఆందోళన. బుద్ధుడు ఇప్పుడు ఏమి చేస్తాడు? ఈ అవమానాన్ని ఎలా భరిస్తారు అని జనం ఊపిరి బిగపట్టి చూస్తున్నారు. కాని బుద్ధుడు నిశ్చలమైన కొండలా, ప్రశాంతమైన సముద్రంలా నిలిచాడు. ముఖంలో చెరగని చిరునవ్వు, కళ్లల్లో అపారమైన శాంతి. అతని ధ్యానం భగ్నం కాలేదు. ఆ రాజు ఉద్దేశించిన అగ్ని బుద్ధుణ్ణి తాకలేకపోయింది. కొన్ని క్షణాలు నిశ్శబ్దం, లోతైన నిశ్శబ్దం. అప్పుడు బుద్ధుడు నెమ్మదిగా చల్లని నీటి ప్రవాహంలాంటి స్వరంతో ఆ రాజును అడిగాడు, రాజా, ఒక ప్రశ్న. నీ దగ్గర ఒక బహుమతి ఉందనుకుందాం, విలువైన బహుమతి. దాన్ని నువ్వు ఎవరికైనా ఇవ్వాలనుకున్నావు. కాని ఆ వ్యక్తి దాన్ని స్వీకరించకపోతే, దాన్ని తిరస్కరిస్తే అది ఎవరి దగ్గర మిగిలిపోతుంది? ఆలోచించు చెప్పు రాజా. రాజు ఒక్కసారిగా ఆశ్చర్యపోయాడు. ఈ ప్రశ్నకు తన కోపానికి సంబంధమేమికి?
తన కోపం చల్లారింది. నెమ్మదిగా తడుముకుంటూ అన్నాడు, స్వీకరించకపోతే అది నా దగ్గరే మిగిలిపోతుంది. మన శాంతి మన చేతుల్లోనే ఉంది. బుద్ధుడు చిరునవ్వుతూ 1000 సూర్యుల కాంతితో కూడిన ఆ మాట అన్నాడు. అలాగే రాజా, నువ్వు నాకిచ్చిన ఈ కోపం, ఈ దూషణ, ఈ ద్వేషం వీటన్నింటినీ నేనొక బహుమతిగా భావించి స్వీకరించడం లేదు. నా మనసులోకి వాటిని రానివ్వడం లేదు. కాబట్టి ఆ బహుమతి, ఆ కోపం, ఆ ద్వేషం నీ దగ్గరే మిగిలిపోతాయి. నువ్వే దాన్ని అనుభవించాలి. నాపై దాని ప్రభావం శూన్యం. మిత్రులారా, ఈ ఒక్క మాట ఒక పరమాణు బాంబులా ఆ రాజు అహంకారాన్ని బద్దలు కొట్టింది. అతని హృదయం ఒక్కసారిగా సిగ్గుతో పశ్చాత్తాపంతో కుమిలిపోయాడు. అసలైన జ్ఞానం ఒక్కసారిగా కళ్లముందు కదలాడాయి. తక్షణమే ఆ అహంకారం కరిగిపోయిన రాజు ఆ జ్ఞాని పాదాల చెంత మోకరిల్లాడు. బుద్ధుని పాదాలు తాకి చెప్పాడు, భగవన్, నేను తప్పు చేశాను. కోపంతో నా కళ్ళు కనపడలేదు. మీరు నాకు చూపిన మార్గం నిజమైన జ్ఞానమార్గం. నేను పరాజితుణ్ణి. బుద్ధుడు సాంత్వనగా, ప్రేమగా, ఆదరణగా ఆ రాజును లేవదీశాడు. బుద్ధుని మాటల్లో మళ్లీ ఆ అమృతత్వం. రాజా, కోపం వచ్చినప్పుడు మనం నాశనమవుతాం. కోపం మనలోని శక్తిని లాగేసుకుంటుంది. కాని శాంతి మనలో ఉన్నప్పుడు ప్రపంచం మనతో వెలుగుతుంది. దానినే జ్ఞానమంటారు. ఇతరులను నాశనం చెయ్యడమే విజయం కాదు. మనలోని ఆ దుర్గుణాన్ని జయించడమే నిజమైన గెలుపు. బుద్ధుడు తన శిష్యులను చూశాడు. అతని స్వరంలో ఒక లోతైన సత్యం మారుమోగింది. మనసును జయించేవాడు మహావీరుడు. ఇతరులను జయించడం కష్టం కాదు. కాని తన కోపాన్ని, తన అహంకారాన్ని, తన భయాన్ని జయించడం అదే బౌద్ధత్వం. అదే నిజమైన మనిషి లక్షణం. జీవితం నిన్ను పరీక్షించవచ్చు. మిత్రులారా, ఈ కథ మనకొక అద్భుతమైన పాఠాన్ని చెబుతోంది. మన జీవితంలో ఎవరో మనపై కోపగించుకుంటే, దూషిస్తే, అవమానిస్తే దాన్ని మన ఆత్మను కలతపరచనివ్వకండి. మీరు స్వీకరించని నొప్పిని మీరు అనుభవించాల్సిన అవసరం లేదు.
కోపం అగ్ని అయితే శాంతి నీరు. అగ్నిని నీరు ఎలా ఆర్పుతుందో అలాగే మన శాంతి మన కష్టాలను, మనలోని కోపాన్ని కరిగిస్తుంది.
జీవితంలో మనం ప్రతిసారీ బయట యుద్ధాల్లో గెలవకపోవచ్చు. కాని ప్రతిసారీ శాంతిగా ఉండటం, ప్రతిసారీ స్పందించకుండా ఉండటం మన చేతుల్లోనే ఉంది. మనసు గెలిస్తే ప్రపంచం మనకు వశమవుతుంది. గుర్తుంచుకోండి, జీవితం నిన్ను పరీక్షించవచ్చు. కాని నీ స్పందనే నీ బలం. శాంతిని పంచండి, ప్రేమను పంచండి. ఆ శాంతితో మీ మనసును, ఈ ప్రపంచాన్ని జయించండి. అదే బుద్ధమార్గం. ధన్యవాదాలు. మీ జీవితంలో ఈ శాంతి పాఠాన్ని ఎప్పుడూ గుర్తుంచుకుంటారని ఆశిస్తున్నాను.